అండి, అందరికీ నమస్కారం అండి. మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే కొత్త రేషన్ కార్డులకు అప్లికేషన్ చేయాలని అనుకుంటున్నారో వారికి మన సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ముఖ్యమైన ప్రకటన అయితే చేశారన్నమాట. దీనికి సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేయండి. చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం లేదండి. దయచేసి వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ అవుతారు. పక్కన ఉన్న గంట సింబల్ని ఆల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల నేను చెప్పే ప్రతి వీడియో కూడా మీరు మిస్ కాకుండా మీ ఫోన్లో నోటిఫికేషన్ ద్వారా తెలుసుకోవడం జరుగుతుందన్నమాట. ఇక వివరాలు కనుక వెళ్ళినట్లయితే, మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగిన కొత్త రేషన్ కార్డుల కోసం ఫిబ్రవరి నెలాఖరులో ఇక దరఖాస్తును చేసుకోవాలని పౌర సరఫరాల శాఖ నిర్ణయించిందనమాట. అదే దీనికి సంబంధించి ప్రూఫ్తో సహా తెలుసుకుందామండి. కొత్త రేషన్ కార్డుల కోసం ఫిబ్రవరి నెలాఖరు దరఖాస్తులు చేసుకోవాలని పౌర సరఫరాల శాఖ నిర్ణయించింది. ఇప్పటికే కొత్త రేషన్ కార్డుల కోసం ఆరు గ్యారంటీలను దరఖాస్తులతో పాటు విడిగా దరఖాస్తులు చేసుకోవాలని, కానీ వాటిని పరిగణలోకి తీసుకోవడం లేదని తెలిసింది. గతంలో మాదిరిగానే మీ సేవ ద్వారా దరఖాస్తులు తీసుకోవాలని నిర్ణయించినట్టు సమాచారం. ఇప్పటికే నేషనల్ ఇక ఇన్ఫర్మేటివ్ సెంటర్ ద్వారా ప్రత్యేక సాఫ్ట్వేర్ రూపొందించినట్టు తెలిసింది. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ఆరు గ్యారంటీ అమలు రేషన్ కార్డు కోసం ప్రభుత్వం ప్రామాణికంగా తీసుకుంటుందని, అదే రాష్ట్రంలో చాలా మందికి రేషన్ కార్డు లేకపోవడంతో వాళ్ళంతా ఆందోళన చెందుతున్నారు. అదే ఈ నేపథ్యంలో కొత్త రేషన్ కార్డుల కోసం దరఖాస్తు స్వీకరించాలని ప్రభుత్వం నిర్ణయించిందనమాట. ప్రస్తుతం రాష్ట్రంలో 90 లక్షల తెల్ల రేషన్ కార్డులు ఉండగా, అయితే ఒక 2.86 కోట్ల మంది లబ్ధిదారులకు ఉన్నారనమాట. అయితే బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో సుమారు 6.5 లక్షల కొత్త రేషన్ కార్డులు జారీ చేసిందనమాట. సో ఫ్రెండ్స్, అయితే సుమారు 20 లక్షల మందికి జారీ చేస్తారనమాట. కొత్త రేషన్ కార్డు కావాలనుకునే వారు, కొత్త రేషన్ కార్డుకి అర్హులు ఎవరు అయితే ఉన్నారో వారందరూ కూడా ఫిబ్రవరి చివరి వారంలో అప్లికేషన్ చేసుకోవాలన్నమాట. పౌర సరఫరాల శాఖ నిర్ణయం తీసుకుందనమాట. అయితే దీనితో అభయహస్తానికి సంబంధం అయితే లేదండి. పౌర సరఫరాల శాఖ అయితే నిర్ణయం తీసుకుందనమాట. సో ఫ్రెండ్స్, ఇక ఫిబ్రవరి చివరి వారంలో అయితే మళ్ళీ కొత్త రేషన్ కార్డులు దరఖాస్తులు అయితే ఇక మీ సేవల వద్ద క్యూలు అనేది కట్టాల్సిందే అనమాట. వీడియో నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thanks for watching.